హాయ్, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకైతే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టుల వివరాలు, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అండ్ ఈ పోస్టులని ఎలా భర్తీ చేస్తారు, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So please subscribe and like my channel. And వీడియోలోకి వెళ్తే, టాపిక్లోకి వెళ్తే, సో నోటిఫికేషన్ వచ్చి కెరీర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్ల పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో మొత్తం మన యొక్క స్టేట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటే వన్ నాట్ త్రీ పోస్టులకి వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. ఈ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో మెంటల్ హెల్త్ కౌన్సిలర్ల పోస్టులకి భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో సాలరీ ఎంత ఉంటుంది వీళ్ళకి అంటే థర్టీ థౌజండ్ ఉంటుంది. అండ్ వీళ్ళకు మెయిన్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉంటు ఏంటి అంటే వీళ్ళు సైకాలజీ కంప్లీట్ చేసి ఉండాలి. ఒకవేళ డిగ్రీలోనే సైకాలజీ చేసి ఉంటే that's enough. In case డిగ్రీలో primary subject, main subject psychology కాకోకుండా ఇంకా వేరే అదర్ సబ్జెక్ట్తో పాటు సైకాలజీ చేసినట్టయితే వీళ్ళకు కంపల్సరీగా పీజీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. లైక్ ఎంఏ ఆర్ ఎంఎస్సి చదివి సైకాలజీ చేసి ఉండాలి. ఇది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి వీళ్ళకి ఎలిజిబిలిటీ. అండ్ ఏజ్ లిమిట్ వచ్చి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు, అంటే eighteen years to forty five years లోపు అయితే వీళ్ళకి ఏజ్ లిమిట్ ఉండాలి. And salary thirty thousand rupees ఉంటుందండి మంత్లీ. సో వీళ్ళకి వర్కింగ్ ప్లేస్ వచ్చి గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా, ఏ విధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా అనమాట. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్గా వీళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. అండ్ వీళ్ళ యొక్క ఎంపిక ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కంప్లీట్లీ మెరిట్ బేస్డ్. వాళ్ళకి మార్క్స్ ఎన్నొచ్చాయి టెన్త్ క్లాస్లో, ఇంటర్మీడియట్లో, డిగ్రీలో అండ్ నెక్స్ట్ పీజీలో. సో మనం తీసుకున్నటువంటి, మనం అప్లై చేసే కేటగిరీని బట్టి డిగ్రీ క్వాలిఫికేషన్తో మనం అప్లై చేసామంటే డిగ్రీ వరకు చూస్తారు, లేదు పీజీ క్వాలిఫికేషన్తో అయితే పీజీల వరకు వాళ్ళు మెరిట్ అనేది చూస్తారనమాట. సో ప్రాసెస్ ఏ విధంగా అంటే ఆన్లైన్లో ఒక అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కానీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయ ఆన్లైన్లో ఫిలప్ చేయాలి. అండ్ కాంట్రాక్ట్ పీరియడ్ వీళ్ళు చెప్పడం అయితే టెన్ మంత్స్, బట్ అయితే ఈ పీరియడ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకు అలా చెప్తున్నాను నేను అంటే వీటి కోసం కొత్తగా ఆటిజం సెంటర్స్ అనేటివి ఏర్పాటు అవుతున్నాయి. కాబట్టి ఇంకా ఈ టీచర్స్ పోస్టులు అనేటివి కంటిన్యూ అవుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కాంట్రాక్ట్ స్పెసిఫై చేయడం అయితే టెన్ మంత్స్, బట్ ఈ పోస్టులు కంటిన్యూ అవుతూ ఉంటాయి అని చెప్పడానికి రీజన్ ఏంటి అంటే ఆటిజం సెంటర్స్ అనేటివి ఫామ్ అవుతున్నాయి. కాబట్టి కంపల్సరీగా స్టాఫ్ కావాలి, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ కావాలి, వీళ్ళు కంటిన్యూ అవుతూ ఉంటారండి నాకు తెలిసిన దాని ప్రకారం. అండ్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అంటే April twentieth twenty twenty five అనమాట. సో అప్లై చేసుకోవడానికి this is the link అండి. సో ఈ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా online application form engagement of one nought three career and mental health counsellor across various districts and mandals of Andhra Pradesh. So ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వేరే డిఫరెంట్ మండల్స్లో, డిస్ట్రిక్ట్స్లో ఈ పోస్టులని ఫిలప్ చేయడానికి ఇది application link. So A name of the district you applied for, A district కింద మీరు అప్లై చేస్తున్నారో ఆ డిస్ట్రిక్ట్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ అప్లికెంట్ నేమ్, మీ యొక్క name as per the tenth class records, మీది హై స్కూల్లో నేమ్ ఎలా ఉందో ఆ విధంగా ఎంటర్ చేయాలి. మీ father name, mother name, date of birth and age మీకు ఎంత సబ్మిట్ చేసి మీ మొబైల్ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి సబ్మిట్ చేయాలి. వన్స్ ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మన యొక్క మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. వన్స్ అప్లికేషన్ ఫామ్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిన తర్వాత అప్లికేషన్ ఫామ్ వెళ్తుంది. ఈ అప్లికేషన్ ఫామ్ అంతా మనము April twentieth twenty twenty fifth లోపు కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే ఏ డిస్టిక్ కింద ఏ మండల్కి మీరు అప్లై చేస్తున్నారనేది కానీ మనము అప్లికేషన్ ఫామ్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు సంబంధించి వేకెన్సీస్ డీటెయిల్స్. మెయిన్గా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో special education teacher post vacancy release అయింది. వీళ్ళకి వేకెన్సీస్ వచ్చి వన్ నాట్ త్రీ ఉన్నాయి. వీళ్ళ సబ్జెక్ట్ వచ్చి ఎంఏ ఆర్ ఎంఎస్సి సైకాలజీ లేదా డిగ్రీలో మెయిన్ సబ్జెక్ట్ సైకాలజీ చదివినా సరిపోతుంది. వీళ్ళ యొక్క age limit forty five years లోపు ఉండాలి. శాలరీ థర్టీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. Every month thirty thousand rupees. And eligibility process, ఎంపిక ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే completely purely merit based. So contract period అయితే టెన్ మంత్స్ అని చెప్పారు, బట్ కంటిన్యూ అవుతుంది, రిపీటెడ్గా ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో అండ్ దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. This is the application link అండి. సో నెక్స్ట్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడానికి రీజన్ ఏంటి అంటే సమగ్ర శిక్షకు కేంద్రం రెండు వేల మూడు వందల అరవై ఒకటి కోట్ల అమౌంట్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పిఎం శ్రీ పథకానికి మరో నాలుగు వందల యాభై నాలుగు కోట్ల అమౌంట్ అయితే మంజూరు చేసింది. మెయిన్గా ఆటిజంతో ఇబ్బంది పడుతున్నటువంటి దివ్యాంగ విద్యార్థులకు ప్రత్యేకంగా వన్ ట్వంటీ ఫైవ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. సో మెయిన్ ఏంటంటే ఈ వన్ ట్వంటీ ఫైవ్ కేంద్రాలు ఆటిజం సెంటర్స్ ఏర్పాటు అవుతున్నాయి. ఈ ఆటిజం సెంటర్స్లో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకి రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సో ఆ రిక్రూట్మెంట్ ఈ నోటిఫికేషన్. సో రాష్ట్రంలో వన్ ట్వంటీ ఫైవ్ ఆటిజం కేంద్రాలు అండ్ ఆమోదించిన కేంద్రం అని చెప్పి మనకు IT శాఖ మినిస్టర్ అయినటువంటి మన లోకేష్ సార్ చెప్పారు. సో రాష్ట్రంలో one twenty five special needs schools and ప్రతి మున్సిపాలిటీలోనూ ఒక సెంటర్ ఏర్పాటు చేయడానికి ప్రపోజల్ అయితే ఉంది. ప్రతి మున్సిపాలిటీలోనూ ఒక సెంటర్, అలాగా one twenty five schools and one nought three పోస్టులకి వేకెన్సీస్కి రిక్రూట్మెంట్ అనేది జరగబోతోంది. సో ఇది రిగార్డింగ్ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల నోటిఫికేషన్కి సంబంధించినటువంటి క్లియర్ డీటెయిల్స్. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.